To my channel.
Hello guys, welcome back to our my channel Bhuvana vlogs. So చాలా డేస్ తర్వాత నేనైతే వ్లాగ్స్లోకి వచ్చాను. అంటే కొంచెం హెల్త్ బాగాలేక రాలేదన్నమాట. సో ఈరోజు ఏదో వ్లాగ్ చేద్దాం అనేటప్పటికి వర్షం అయితే స్టార్ట్ అయ్యింది. అది ఇప్పుడే కాదు, మా ఇంటి దగ్గర స్టార్ట్ అయ్యే స్టార్ట్ అవ్వక ముందు నుంచి వచ్చింది. ఇంకా జోక్ చెప్పాలంటే నేను ఎప్పుడంటే బట్టలు మార్నింగ్ లెగ్గానే వాష్ చేసేస్తాను, ఆ రోజే వర్షం వస్తుంది. లేదు నాకు మొండొస్తుంది, బద్ధకం వస్తుంది అని చెప్పేసి ఆఫ్టర్నూన్ వాష్ చేద్దాం అన్నప్పుడు వర్షం రాదు. సో సర్లే అని ఇంక వదిలేసాం. మళ్ళీ పైకి వెళ్ళాక తీయలేక ఇంకా కంటిన్యూస్లీ అలా వస్తూనే ఉంది. సర్లే అని ఇంటి దగ్గర నుంచి బయటకు వచ్చేసాక ఐడి కార్డు మర్చిపోయాను. సరే మళ్ళీ వెళ్దామంటే బద్ధకం వచ్చి వచ్చేసాను గైస్. ఇంకా కానీ అలా నడుచుకుంటూ అలా వచ్చేసాం. సర్లే అని చెప్పేసి నేను కాలేజ్కి వచ్చేసాను తడుచుకుంటూ. ఇప్పుడైతే మేము ఎక్కడున్నాం అనుకుంటున్నారా? మా కాలేజ్ పక్కన, మా డిపార్ట్మెంట్ పక్కన ఒక క్యాంటీన్ ఉందన్నమాట. ఇది క్యాంటీన్. క్యాంటీన్ అంటే ఓపెన్లో లేదు, అదిగోండి అది మా డిపార్ట్మెంట్. మా క్లాస్మేట్స్ మేము కనిపిస్తాము.
ఎందుకు వెళ్ళిపోతున్నారు?
మా క్యాంటీన్ అసలు ఓపెన్లోనే లేదు. ఓపెన్ చేస్తే టిఫిన్ ఏదైనా తిందామని అనుకుంటున్నాము, కానీ ఏం ఓపెన్లో లేదు. చూసారు కదా గాయస్, ఇది పక్కనే రోడ్డు అనమాట. మాకు ఏదైనా కావాలన్నా మేము అలా రోడ్డు క్రాస్ చే I mean రో ఇదేంటి గోడ దూకి రోడ్డు క్రాస్ చేసి జిరాక్స్లు అవన్నీ తీయించుకొని మళ్ళీ వచ్చేస్తూ ఉంటాం గాయస్. మాకు ఎప్పుడైపోద్ది అవరని చూస్తున్నాము. చూడండి అందరు గొడుగులు పట్టుకొని వెళ్తున్నారు డిపార్ట్మెంట్కి, కాలేజెస్కి. మేము తప్ప. మేము ఎప్పుడు బంక్ కొడదామనే చూస్తూ ఉంటాము చెప్పాలి అంటే. మాకు బంకింగ్ అంటేనే నేను ఉండేదే నేను సిక్స్ మంత్స్. నిజం చెప్పాలంటే నాకు అసలు కాలేజ్కి రావాలని లేదు గాయస్, కానీ ఏం చేస్తాం, అలా ఉందన్నమాట.
అటెండెన్స్ కోసం రావాలి.
అటెండెన్స్ కోసం రావాలి. కానీ అటెండెన్స్ అన్న పూర్తిగా పడుతుందా అంటే ఫస్ట్ అవర్ పడుతుంది, సెకండ్ అవర్ పడుద్ది, థర్డ్ అవర్ పడుద్ది, ఫోర్త్ అవర్ పడుద్ది, ఫిఫ్త్ అవర్ పడుద్ది. అక్కడ మధ్యలో మళ్ళీ బంకులు కొడుతూ ఉంటాం అన్నమాట. సో చూస్తూ ఉండండి గైస్, పెడతాము మేము ఏం చేస్తున్నాం ఏంటి అనేది ప్రతిదీ మీకు. మరి బేబీ రైన్ ఆగట్లేదు, క్లాస్కి వెళ్ళాలి, ఏం చేద్దాం? మేడం ఏమో పంపించరు. వర్షంలో ఫుల్గా తడుస్తున్నాము. అసలుకే హెల్త్ బాగాలేదంటే ఇంకా తడుస్తున్నాం, ఇంకా ఇంకా హెల్త్ డ్యామేజ్ అయిపోద్ది. నాకు రాటింగ్లో అయిపోతున్నాయి.
ఏమో సెకండ్ పీరియడ్కి వెళ్ళిపోదాం. ఇప్పుడు టైం ఎంత?
ఎంత అయింది?
ఎయిట్ ఫార్టీ ఎయిట్ అవుతుంది. వెళ్ళిపోతాం.
ఇంకా టైం ఉంది.
కాసేపు కూర్చోండి ఇక్కడ, మంచి ప్లేస్ దొరికింది కదా.
<laughs>
బెంచ్
చూసారు కదా గాయస్, అబ్బా అసలు ఎవ్వరు కనిపించట్లేదు. వర్షం ప్రభావం అనుకుంటా, మేము తప్ప ఎవరూ లేరు బయట.
ఆరెల్స్ ఆ రూమ్ వరకు వెళ్దామా?
ఎక్కడ
ఏమంటారు? అటెండెన్స్ చేయడం రూమ్కి వెళ్దాం.
మళ్ళీ మేడమ్స్ ఎవరన్నా వచ్చేస్తారు. బాబు దోమలు కొడుతున్నాయి బేబీ, వద్దు బాబు ఈ ప్లేస్.
అందుకే అన్నా వెళ్ళి కూర్చుందాం పదండి.
ఇప్పుడు మన భువన గారు ఇంకా మేము వాక్ చేసుకుంటూ వెళ్తున్నాం మన డిపార్ట్మెంట్ లోపలికి. ఇదిగోండి లవ్లీ భువన ఇంకా నేను.
గైస్ ఫైనలీ అయితే అటెండెన్స్ వేసుకోవడానికి అయితే వచ్చేసాం మేము. ఇంకా కొంచెం టైం ఉంది గైస్, పైకి వెళ్దామంటే మమ్మల్ని అలౌ చేయరు అని చెప్పేసి మేమైతే ఈ రూమ్లో వెయిటింగ్ చేస్తున్నాం.
అందుకే కొంచెం బ్యాగ్ పెట్టేసి
బేబీ నువ్వు తీయవా?
ఏమి ఈరోజు నేను పెద్ద బ్లాగ్ చేయట్లేదు బేబీ, ఈరోజు మినీ బ్లాగ్స్ చేస్తున్నాను.
చిన్న వ్లాగా.
ఎందుకంటే నాకు అసలు టైం దొరకట్లేదు ఎడిటింగ్ చేయడానికి. చేస్తాను నేను, I will make a big vlog one day. ఇంకా మేము ఒకరోజు మిమ్మల్ని అందరినీ తీసుకెళ్తాను ఒక మంచి డిపార్ట్మెంట్కి గైస్.
Lovely నేనే రెచ్చగొట్టాను.
ఆ మంచి డిపార్ట్మెంట్ ఏంటో నాకు తెలీదు, మేము ఎప్పుడు వెళ్తాం.
లా డిపార్ట్మెంట్కి వెళ్దామని నన్ను అడిగారు లా కోసం.
Okay okay fine. Law department లోపల ఏమేమి ఉందో ఒకసారి ఛాన్స్ అయితే మీకు కూడా తీసుకెళ్తాం గైస్.
అంటే లా డిపార్ట్మెంట్ లోపలికి వెళ్ళకపోయినా సరే బయట నుంచి అడుగుదాం వాళ్ళ ఇన్ఫర్మేషన్. అంటే లా ఎన్ని ఇయర్స్ ఉంటుంది, ఫీజు ఎంత, టైమింగ్స్ ఏంటి, ఎవరో అడిగారు నన్ను కామెంట్స్లో.
అవును
సో వాళ్ళ కోసమైనా వెళ్ళాలి అని అనుకున్నాను, కానీ నేను లేక.
ఓకే, అయితే ఎప్పుడు వెళ్దాం? మండేయా? అంటే కొంచెం సన్నీ వెదర్ ఉంటేనే బాగుంటుంది కదా, ఇలా వర్షం అయితే బాగోదు.
అవును ఇలా వర్షం అంటే చూడు ఈ గెటప్లు ఎలా ఉన్నాయి అసలు, బాగా అందరు చూసి నవ్వుతారు
అందుకే అదే పిచ్చోల్లా ఉన్నాం గైస్ అసలే. ఇదొకటి చూడండి అందంగా ఉన్నాను.
వర్షం కదా.
సరే కానీ ఎలాగో కాలేజే కదా, కాలేజ్లో ఏదో ఫ్యాషన్ ఏం లేదు గైస్, నార్మల్గా ఏది పడితే ఏది వార్డ్రోబ్లో దొరికితే అది వేసుకొని వచ్చేస్తాం. So
కాలేజ్కి ఎవరైనా డైలీ వేరే వేసుకొస్తారు అనుకో, of course.
next Monday, hopefully Monday or Tuesday మంచి సన్నీ డే చూసి మేము అందరినీ తీసుకెళ్తాను. అండ్ ఆబ్వియస్లీ నా బ్లాగ్స్ హిందీలో వస్తుంది, ఎవరికైతే హిందీ అర్థమవుతుందో వాళ్ళు చూడండి,
Subscribe చేసుకోండి.
అర్థమయ్యకపోయినా చూడండి, అర్థం అవ్వకపోయినా చూడండి, పర్వాలేదు మీకు అర్థమవుతుంది.
ఎంతైంది టైం చూడు, వెళ్ళిపోదామా?
చూసైనా
వెళ్ళిపోయి ఉంటారా మేడం?
ఏ బాబోయ్ బాబోయ్ బేబీ నైన్కి వెళ్తారు, రండి కూర్చోండి.
ఇంకా టైం ఉంది, ఫైవ్ మినిట్స్ అలా. ఆహా
బ్యాగ్
ఆహా పైకి వెళ్ళట్లేదు, చూపిస్తున్నాను ఇవన్నీ కూడా. గాయస్ మొత్తానికి మేమైతే థర్డ్ అవర్ బంక్ కొట్టేసి వెళ్ళిపోతున్నాము. ఎందుకంటే సెమినార్ చెప్పేస్తాను అన్నారు మేడం. అంటే మేము లేమనుకో, నిన్న ఎస్టర్డే క్లాస్లో థర్డ్ అవరు టిఫిన్ చేయడానికి అని బయటకు వెళ్ళాము. అప్పుడు మ్యామ్ అన్నారంట సెమినార్ చెప్పేస్తానని. సో మా వాళ్ళేమో బంక్ కొట్టేద్దాం బంక్ కొట్టేద్దాం అని నన్ను కూడా లాక్కొచ్చేసారు. సో మాకు ఇంట్రెస్ట్ లేదనమాట ఎవరు ఉండడానికి నిజం చెప్పాలంటే. సో అందుకే ఏం చేయాలో తెలియక అలా వెళ్తున్నాం రోడ్డు దాటుకుంటూ పైకెక్కే.
వర్షం కదా గాయస్, ఎక్కడికి వెళ్ళాలని లేదు. వెళ్ళకుండా డిపార్ట్మెంట్ దగ్గరే ఉంటే దొరికిపోతామన్న భయానికి వెళ్ళిపోతున్నాం. ఏం చేయాలో మాకు తెలియట్లేదు అనమాట. ఈ వర్షం ఒకటి చిరాగ్గాను. ఇదేంటి కలెక్టర్ ఆఫీసా? నేను డైలీ వచ్చేటప్పుడు చూస్తాను.
So guys, class
వెళ్ళొచ్చే వాళ్ళందరూ మిమ్మల్ని చూస్తున్నారు తెలుసా లవ్లీ.
law department ఎక్కడ లా డిపార్ట్మెంట్
వాళ్ళు వచ్చేటప్పుడు ఫోన్ కిందకి డౌన్కి దించండి.
My channel subscribe.
ఆకలిగా ఉంది, ఏం చేయాలి? అందరు ఇప్పుడు ఫ్రెష్గా వెళ్తుంటే మేమేమో తడిచిపోయిన మొహాలతో వెళ్తున్నామా? సో గాయస్ మ్యాటర్ ఏంటి చెప్పండి, ఏం చేస్తున్నారు? వర్షాకాలం కదా, మంచిగా పడుకొని తినేసి పడుకుంటున్నారా, లేదా పడుకొని లేసి తింటున్నారా? బోరింగ్ గాయస్ ఫుల్గా నాకైతే. నిశాంత్ సార్లా అనిపించారు. ఒకవేళ నిశాంత్ సార్ కలిసి ఉంటే అయిపోద్ది. ఏంటమ్మా బంకా బంక్నా వేర్ are you అంటారు.
Hello,
ఎవరు అన్నయ్య అంట.
అంటే భువన కాల్ మేఘ
ఇలా వెళ్తే హిందీ డిపార్ట్మెంట్, తెలుగు డిపార్ట్మెంట్. మాటల్లో పడిపోయి ఏం పట్టించుకోవట్లేదు, గుద్దుకొని పోతాయని.
ఒక పాట పాడతాను బేబీ, ఒక నిమిషం ఆగు బేబీ.
ఏం పాట అయ్యయ్యో గాయస్, ఇప్పుడు మా బేబీ అంటే పాట పాడుతుంది చూడండి, బెంగాలీస్లోను.
అదే
బెంగాలీస్
అవును, అది కూడా రవీంద్రనాథ్ ఠాగూర్ పాట అని చెప్పు.
రవీంద్రనాథ్
రవీంద్రనాథ్ ఠాగూర్ ఉంది కదా బేబీ,
పాడు పాడు
పాడతాను చూడు, వీడియో కూడా చేస్తూ.
పాడు పాడు. పాడమంటే పాడేది పాట కాదు, ఆడమంటే ఆడే.
Hello guys, welcome to my channel and welcome to my mini vlog. तो मैं सोच रही कि आज एक गाना गाऊं, देखिए कैसे क्या गाना गा रही हूँ।
ఈ వర్షం సాక్షిగా తెలుపని నువ్వు నాకే సొంతం, నాకే రా సాంగ్.
అబ్బా, మా బేబీ పాడేస్తుంది.
లవ్లీ నీ ఏంటి మాట్లాడుతుంది కాదు, నీ రింగ్ టోన్ ఏంటి మర్చిపోయాను.
ఏయ్
కెలియే కెలియే కెలిమనియే కెలి కెలియే. ఓడి అమ్మ
ఆగు బేబీ ఒక్క నిమిషం, ఆగు బేబీ ఒక్క నిమిషం.
బేబీ, నీ నవ్వుకి ఎవరు ఎక్కడున్నా సర్లే.
మేఘ বলেছে যাবো যাবো, রাত বলেছে
అక్కడేంటి ఏం జరుగుతుంది బాబాయ్?
সাগর
నేను అదే చూస్తున్నా చూస్తున్నా చూస్తూ ఉన్నా చూస్తూనే ఉన్నా.
মিলে আমি আর নাই, মেঘ বলেছে যাব যাব, দুঃখ বলে রইল চুপে, তাহার লাগে সিংহ রূপে, আমি বলে নিলাই আজি আর কিছু না পাই।
గైస్ ఫైనల్గా మేమైతే నడుచుకుంటూ ఇలా వచ్చేసాం. రైనీ రైనీ మూమెంట్ అనమాట. చాలా బాగుంది కూల్గా, కానీ నడవడం చాలా చిరాగ్గా ఉంది నాకంటే, చండాలంగా.
హే
వర్షం సాక్షిగా తెలుపని నువ్వు నాకే సొంతం,
తెలవని ఇది నాకే సొంతం, ఎన్నాళ్ళ గుర్తొచ్చావా వాన.
ఇన్నాళ్ళు గుర్తుంది నాకు వాన,
బాబాయ్ ఈరోజు మన భువన చూడండి,
అచ్చం నీ వల్లే
చాలా మంచి మూడ్లో ఉంది తను. రేనీ రేనీ వైబ్స్
సయ్యార సీర దించే నువ్వంటానంటే
పిక్చర్స్ కూడా తీసా తీసా.
తీసావా? చాలా.